హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
గూడూరు పట్టణంలో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలను కోట్ల టీం సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ ఎల్ సుధాకర్ రెడ్డి, కర్నూలు పార్లమెంట్ తెలుగు యువత కార్యదర్శి చరణ్ కుమార్, మాజీ కేడీసీసీ అధ్యక్షులు భాస్కర్ రెడ్డి, గూడూరు పట్టణ బీసీసీఎల్ అధ్యక్షులు చెట్టు కింద సురేష్ ఈ కార్యక్రమంలో పాల్గొని పుట్టినరోజు వేడుకలను ఘనంగా కొనసాగించారు. ఈ కార్యక్రమంలో సంగాల మధు, చెట్టు కింద నారాయణ, రేవుల గోవిందు, నాయుడు, సుంకన్న, రంగడు, సురేష్, నరసింహ, శివ, సురేంద్ర, టీడీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కోట్ల టీం సభ్యులు పాల్గొని ఘనంగా నిర్వహించారు.
మన ప్రియతమ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ముందుగా ఈరోజు క్రైస్తవుల ఈస్టర్ పండుగ కూడా ముందర వాళ్ళకు కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదు సంవత్సరాలకు కూడా నూతన యువకుడుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి, సంక్షేమానికి వయసుకు ఎరగకుండా కూడా సేవ చేసుకుంటూ ఆంధ్రప్రదేశ్ని ప్రగతి పథంలో నడిపిస్తున్నందుకు మనమందరము ముఖ్యంగా ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. మొట్టమొదట ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత ఒక రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే నాయకుడు, ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు అని ఆ రోజు రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, తొలి ముఖ్యమంత్రిగా అయిన నారా చంద్రబాబు నాయుడు తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత జగన్ ఏదో బాగా చేస్తాడు పరిపాలన అని నమ్మి ఆయనకు ఓట్లేసి, తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రజలు తాము చేసిన తప్పును సరిదిద్దుకొని రెండు వేల ఇరవై నాలుగులో మరి తిరిగి నారా చంద్రబాబు నాయుడు చేయడము అంటే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం ఒక నారా చంద్రబాబు నాయుడికే సాధ్యమని భావించి ప్రజలంతా ఆయన పట్టం కట్టి ఈరోజు ఆంధ్రప్రదేశ్ని ఒక ప్రాజెక్టులు అయితేనేమి, సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి, ఏందైనా కానీ ప్రగతి పథంలో నడిపించుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నందుకు ఆయనకు ధన్యవాదాలు తెలుపుతూ, ఆయన తిరిగి రెండు వేల ఇరవై తొమ్మిదిలో తిరిగి మరి ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటూ ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గూడూరు నగర పంచాయతీలో కోట్ల టీం ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు రాష్ట్ర ప్రజలు మరి ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఒక పండగ వాతావరణంగా ప్రతి పౌరుడు ఓ జన్మదినాన్ని జరుపుకోవడం ఎంతో హర్షించదగ్గ విషయం. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలంటే ఒక చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమని మొన్న ఇరవై రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అఖండమైన మెజార్టీతో రాష్ట్ర ప్రజలు ఆయనకి గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. మరి.